మానవత్వమంటే ఇది కదా! Congress సర్కార్ ఏం చేసిందో ఓసారి కళ్ళు తెరిచి చూడు కేసీఆర్. పొద్దుగాల ఏనాడన్నా పత్రికలు చూసినవా? పబ్లిక్ కష్టాలకు చెలించినవా? ఫామ్ హౌస్లో దూరుడు, తాగుడు, పండుడు, మిట్ట మధ్యాహ్నం పండ్లు దోముడు. 10 ఏండ్లు గిదే మాదిరి గడిసిపాయే. సీఎం రేవంత్ అన్నను చూడుర్రి, జపాన్లో ఉన్నాడు. గీడ పరిస్థితులన్నీ పేపర్లా చదువుతున్నాడు. నాగార్జున సాగర్ నందికొండలో కుక్కల దాడిలో గాయపడిన 3 ఏళ్ల చిన్నారి హారిక కోమాలో ఉన్న పరిస్థితి చూసిండు, చెలించిపోయిండు. వెంటనే అధికారులకు ఫోన్ కొట్టిండు, ప్రభుత్వం తరపున ఆదుకోమని చెప్పిండు. గిప్పుడేమంటావు కేసీఆర్? గిది ప్రజాస్వామ్యమంటే, గిది ప్రజా పరిపాలనంటే, గిది మానవత్వమంటే. చూసి నేర్చుకో, తెలివి తెచ్చుకో. ఫేక్ సోషల్ మీడియా పోస్టులు మాని నువ్వు నీ సిల్లర పార్టీ జనం సోయిలోకి రాండ్రి.